నమస్తే, KTV NEWS కి స్వాగతం. ప్రకాశం జిల్లా మార్కాపురం ప్రెస్ క్లబ్ నందు భారత కమ్యూనిస్టు పార్టీ నియోజకవర్గం కార్యదర్శి ఎస్కే కాసిం అధ్యక్షతన ప్రాంతీయ వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు అందకుండా మోసం చేయడం హేయమైన చర్యని అన్నారు. వెనుకబడిన పశ్చిమ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టును గాలికి వదిలేశారని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజలకు అందవలసిన పథకాలను న్యాయంగా అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి నారాయణ, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కృష్ణాగౌడ్, సీనియర్ నాయకులు అందె నాసరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలకు సంబంధించి ఇందాక ఈశ్వరయ్య గారు చెప్పారు.
జర్నలిస్టు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో వైఫల్యం చెందుతూ ఉంది. అనేక రకాలైనటువంటి వాగ్దానాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా మన మార్కాపురం ఇక్కడ మొదలు పెడితే మార్కాపురం జిల్లా అని చేస్తానని చెప్పి ప్రకటించారు. మొన్న ఏదో మంత్రివర్గ సబ్ కమిటీలో కూడా పెడుతున్నామని చెప్పి చెప్పారు. మళ్ళీ దానిపైన ఊసే లేకుండా మంత్రివర్గ సమావేశం కూడా అయిపోయింది. మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఏదైతే మార్కాపురం జిల్లాను ఇస్తామని చెప్పి ప్రకటించారో దాన్ని త్వరితగతిన పూర్తి చేయాలి, జిల్లాగా ప్రకటించాలని చెప్పి సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చారు. తర్వాత నిమ్మల రామానాయుడు గారు ఈ మధ్యకాలంలోనే రెండుసార్లు వచ్చి వెళ్ళారు వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి. నిమ్మల రామానాయుడు గారు మొన్న ఈ ప్రాంత ప్రజానికానికి ఒక సెంటిమెంట్తో కూడినటువంటి ఒక అప్పీల్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా 1996లో దీనికి శంకుస్థాపన చేశారు. 30 సంవత్సరాలు అయిపోయింది. బాబుగారు చాలా బాధపడిపోతూ ఉన్నారు. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం పూర్తి చేయకుండానే, టన్నెల్ పూర్తి కాకుండానే నీళ్లు వదిలారు. దాని ఫలితంగానే ఈరోజు టన్నెల్ అంతా మునిగిపోయి ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి నిమ్మల రామానాయుడు గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ముసలి కన్నీరు గార్చాడు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా రాజకీయాలకు ఏమన్నా కొత్త, లేకపోతే ఆయనకి ఏమన్నా ఆయన శంకుస్థాపన చేసినటువంటి విషయాన్ని మర్చిపోయాడా? 30 సంవత్సరాల కాలంగా కనీసం దీన్ని పూర్తి చేయడానికి కావాల్సిన డబ్బులు ఏ బడ్జెట్లో కూడా కేటాయించకపోవడం ఇది దారుణమైన విషయం కాదా? ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇదే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రకాశం జిల్లా సమితి ఇదే రామానాయుడు గారిని, ఇదే ముఖ్యమంత్రి గారికి కనీసం ఇప్పుడు రానున్నటువంటి బడ్జెట్లో ఒక 2,000 కోట్లు కేటాయించండి, నెక్స్ట్ బడ్జెట్లో 2,000 కోట్లు కేటాయించండి, అటు నిర్వాసితుల సమస్య, ఇటు టన్నెల్ పూర్తయ్యి ఒక 45 టీఎంసీల వాటర్ నింపుకోవడానికి వెలుగొండ ప్రాజెక్టు పనికొస్తుంది, 3 జిల్లాలు సస్యశ్యామలం అవుతాయని చెప్పేసి మంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించాం. కానీ మా విన్నపాలన్నీ కూడా అరణ్య రోదనగానే మిగిలిపోయాయి. పోనీ ఆ వారట్ట పోయారు. కానీ చిన్నబాబు గారు, లోకేష్ బాబు గారు యువగళం పేరుతో ఇక్కడే పాదయాత్ర చేసుకుంటూ ఇదే మార్కాపురంలో సభ పెట్టి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మా టాప్ ప్రయారిటీ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం అని చెప్పి చెప్పారు. మేము అడుగుతూ ఉన్నాం, 2024-25 బడ్జెట్లో మీరు మధ్యంతర బడ్జెట్లో ఎన్ని వందల కోట్లు కేటాయించారు? తర్వాత ప్రకటించినటువంటి రెండో బడ్జెట్లో మీరు ఎన్ని వందలు కేటాయించారు? ఫస్ట్ దశలో 300 కోట్లు కేటాయించారు, రెండో దశలో 305 కోట్లు కేటాయించారు. కావాల్సింది 4,000 కోట్ల రూపాయలు. 4,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదా? దీనికి ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయాల్సినటువంటి అవసరం లేదా? మళ్ళా పైగా బర్త్డేల పేరు చెప్పి సెంటిమెంట్ క్రియేట్ చేసేటువంటిది ఇంత దారుణమైన స్థితి ఎందుకు ఉండాలని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాం. 2,50,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు ఇప్పటికే. 2,50,000 కోట్ల రూపాయల్లో 4,000 కోట్లు ఇస్తే ఇక్కడ 4,50,000 ఎకరాలు నీళ్లు పారుతాయి. తర్వాత 15 లక్షల మందికి తాగునీరు వస్తుంది. ఇన్ని రకాల ప్రయోజనం ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టు పైన ఇంత దారుణమైనటువంటి నిర్లక్ష్యానికి కూటమి ప్రభుత్వం ఒడిగట్టిందంటే మేము దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారిని పూర్తి స్థాయిలో ప్రజలు నమ్మేటువంటి స్థితి లేకుండా పోతా ఉందనేటువంటి అంశాన్ని టీడీపీ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ ప్రాజెక్టు పూర్తి చేయమంటే దీనికి లేదు, కానీ అక్కడ నుంచి మన పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి నీళ్లు తీసుకొని వచ్చి పెనకచెర్లలో నింపుతా అని చెప్పి దానికి 81,000 కోట్ల రూపాయలతో ఇంత పెద్ద ఎత్తున బడ్జెట్ రూపొందించారు. బడ్జెట్ రూపొందించి 81,000 కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని రావడానికి అవకాశం ఉంటుంది. అదేమో ఒక సంవత్సరంలో పూర్తి అవుతుందా, 2 సంవత్సరాల్లో పూర్తి అవుతుందా, అది ఏమాత్రం కూడా ఎవరికి తెలిసేటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే 30 సంవత్సరాల కాలంగా వెలుగొండ ప్రాజెక్టే ఇంత చిన్న ప్రాజెక్టే పూర్తి కాలేదు. మీరు 81,000 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తామంటే ఎవరు నమ్మాలి? కాబట్టి మీరు రానున్నటువంటి ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని ఏటీఎం లాగా ఎనీ టైం మనీ డ్రా అనేటువంటి పద్ధతిలో మీరు కాంట్రాక్టర్లను మేపడానికి, మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళను మీరు మేపడానికి కావాల్సినటువంటి ప్రయత్నం తప్ప ఇది ప్రజా ప్రయోజనాలు కాదు. ప్రజా ప్రయోజనాలు కాంక్షిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు ఈరోజు ప్రకాశం జిల్లా కానీ, అటు రాయలసీమ జిల్లాలు కానీ, అటు ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ ఈరోజు చాలా 200 కోట్లు, 300 కోట్లు, 500 కోట్లు డబ్బులు కేటాయిస్తే జిల్లాకు 100, 120 టీఎంసీలు నీళ్లు పారేదానికి అవకాశం ఉంది. దీనిపైన ఏమాత్రం దృష్టి పెట్టకుండా భారీ ప్రాజెక్టులు అని చెప్తున్నాడు. పోనీ ఆ పోలవరం బనకచర్ల దానికి సంబంధించి 27 కిలోమీటర్లు సొరంగ మార్గాన్ని తవ్వాల. 4 కిలోమీటర్ల దానికే 30 ఏళ్ళు ఏడి చత్తా అంటే 27 కిలోమీటర్లు నల్లమల అడవులు తొలుచుకుంటా పోయి దాన్ని చేస్తామని చెప్పి 360 అడుగులు పైకి నీళ్ళు ఎత్తిపోస్తామంటే దానికి దాదాపు 4000 మెగావాట్లు విద్యుత్తు కావాలి. ఒక్కొక్క మెగావాట్ వచ్చేసి 12 రూపాయలు విద్యుత్ కొనుగోలు చేయాలి. అంటే ఎత్తిపోతల పథకం ద్వారా ప్రజల సొమ్మును ఈ విధంగా ఖర్చు పెట్టడానికి ఈ ప్రభుత్వం సిద్ధమైందంటే ఇది ఇంతకంటే దారుణమైన విషయం లేదు. ఈ ప్రభుత్వానికి ప్రయారిటీ లిస్టులో ప్రజలకు సంబంధించి ఇమీడియట్గా ప్రజలకు ఏం అందించాలో అది ఆలోచన చేయడం లేదు. పైగా ఈరోజు అరటి రైతులు ఉన్నారు, బొప్పాయి రైతులు ఉన్నారు, మిగతా రైతాంగం అంతా హార్టికల్చర్ పంటలు పండించారు. నిన్న లేక మొన్న టన్ను అరటి రైతులకు టన్ను వచ్చేసి 28,000 రూపాయలు రేటు పలికింది. అమాంతంగా కేవలం 1000 రూపాయలకు పడిపోయింది. కానీ హార్టికల్చర్ పంటలు అంత దారుణంగా పడిపోతుంటే ఉద్యానవన శాఖ కానీ, దాని అధికారులు కానీ, లేదా వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ ఏమి ఆలోచిస్తున్నారు? ఏ బ్లాక్ మార్కెట్కు వీటిని తరలిస్తున్నారు? ఏ పైరవీకారులు వచ్చేసి మొత్తం ఈ వ్యాపారాన్ని కబ్జా చేస్తున్నారు? దీన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం లేదా? ఈ ప్రభుత్వానికి ఆ పద్ధతుల్లో హార్టికల్చర్ రైతులను ఆదుకోవడానికి బాధ్యత లేదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. గారు అభివృద్ధి పేరుతో అక్కడ ఏది విశాఖపట్నంలో చెప్పాడు, ఏది మొన్న సదస్సు పెట్టారు, సిఐఐ సదస్సు పెట్టేసి మొత్తం ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని చెప్పి ప్రకటించారు. 2014 నుంచి 2019 వరకు 1751 ఎంఓయూలు కుదుర్చుకున్నావు. 1751 ఎంఓయూలు కుదుర్చుకున్నావు. అప్పుడు ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఎన్ని తీసుకొని వచ్చారు, ఎక్కడ ఎస్టాబ్లిష్ చేశారు? మేము అడుగుతా ఉన్నాం. వెనకబడ్డటువంటి ప్రకాశం జిల్లా సంచులు నెత్తి మీద పెట్టుకొని హైదరాబాదుకు పోయి హైదరాబాదులో పేవ్మెంట్ల పైన బతుకుతూ అక్కడ భవన నిర్మాణ కార్మికులుగా బతుకులు ఇడుస్తూ ఉన్నారు. మార్కాపురం లాంటి ప్రాంతం కరువు పట్టుకొని విలయతాండవం చేస్తూ ఉంది. మరి ఇలాంటి దానికి సంబంధించిన దాంట్లో ఏమీ చర్యలు తీసుకోకుండా కేవలం ఆ ప్రాజెక్టు వచ్చింది, ఈ ప్రాజెక్టు వచ్చిందని చెప్పి ఆ సదస్సు పేరుతో ఒక ప్రచార ప్రటోపం తప్ప రెండోది ఏం చేసామని అడుగుతున్నాం. ఇదే దొనకొండ పారిశ్రామిక వాడ, ఇదే ప్రకాశం జిల్లాలో ఎన్ని సంవత్సరాలైంది దొనకొండ పారిశ్రామిక వాడకు సంబంధించి మీరు నిర్ణయం తీసుకొని పక్కన్నటువంటి కనిగిరి దగ్గర నిమ్స్ నాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు శంకుస్థాపన చేశారు. ఇంతవరకు దాని అతిగతి లేనటువంటి పరిస్థితి. కడపలో 2013 రాష్ట్ర విభజన సందర్భంగా స్టీల్ ప్లాంట్ అన్నారు, లేదు. రామాయపట్నం పోర్ట్ అన్నారు, లేదు. 13th షెడ్యూల్లో విభజన హక్కు చట్టంలో చేర్చినటువంటి ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మేము పైన మేమే కింద మేమే అని చెప్పి ఒకరికొకరు ప్రచారం చేసుకొని ఒకరినొకరు పొగుడుకుంటా ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఏమో లోకేష్ బాబును పొగుడుతాడు, లోకేష్ బాబు గారేమో పవన్ కళ్యాణ్ పొగుడుతారు, చంద్రబాబు నాయుడు గారేమో నరేంద్ర మోడీ గారిని పొగుడుతారు. కానీ మీ పొగడ్తలన్నీ బాగానే ఉన్నాయి, పేపర్లు టీవీలు నిన్నాక మేము చూస్తూ ఉన్నాం. కానీ ఆంధ్రప్రదేశ్కు మీరు కలిగించిన ప్రయోజనం ఏంటి? ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి మీరు తీసుకొని వచ్చారు? మేము తీసుకొని వచ్చాం 30,000 కోట్ల రూపాయలు రాజధానికి నిధులు వచ్చాయని చెప్తారు. ఏంటి 30,000 కోట్ల రూపాయలు వడ్డీకి డబ్బులు తెచ్చారా? కేంద్ర ప్రభుత్వం మీరు 25 మంది ఎంపీలు అక్కడ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు ఇన్సెంటివ్స్ ఇచ్చారా? అప్పు తెచ్చారు ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు దగ్గర నుంచి, ఇతర బ్యాంకుల దగ్గర నుంచి అప్పు తెచ్చారు. అప్పులు తెచ్చారు కాబట్టే ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో 12,741 కోట్లు, ఒకటి రెండు కాదు, 12,741 కోట్లు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో కరెంటు ఛార్జీల భారం ప్రజలపైన భారం వేస్తూ ఉన్నారు. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి, దాన్ని బ్లాక్ మార్కెట్కు అప్పగించినటువంటి స్థితి. కాబట్టి మీరు తెచ్చి రాష్ట్రానికి ఏం డబ్బులు తెచ్చారని చెప్పి అడుగుతున్నాం. అక్కడ ఒక రైల్వే స్టేషన్ ఉంది విజయవాడలో, దానికి సరైన పద్ధతిలో వాష్రూమ్స్ కూడా సరిగా లేవు, దాన్ని డెవలప్ చేయరు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ అమరావతిలో ఒక 1600 ఎకరాల్లో మళ్ళీ ఒక కొత్త రైల్వే స్టేషన్ కడతామని చెప్పి 1600 ఎకరాలు కావాలన్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది, గన్నవరం ఎయిర్పోర్ట్లో సరిగా అంతర్జాతీయంగా విమానాలే సరిగా దిగడంలే, ఆ ఇండిగో లేకపోతే ఎయిర్ ఇండియా తప్ప వేరే విమానాలే సరిగా రావడంలే. దాన్ని డెవలప్ చేయమంటే ఈరోజు అది సరిపోలేదని మరొక 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 39 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అమరావతిలో 4,000 ఎకరాల్లో మళ్ళీ ఎయిర్పోర్టు కడతానంటా ఉన్నాడు. అదేవిధంగా ఈ చిన్న చిన్న ఎయిర్పోర్టు కడతాం, రామ్దేవ్ బాబా ఉన్నాడు, ఏది సబ్బులు సోపులు అదేవిధంగా అవన్నీ డ్రై ఫ్రూట్స్ అమ్ముకునేటువంటి రామ్దేవ్ బాబా, ఆయనంట అక్కడి నుంచి ఢిల్లీ నుంచి రావడానికి ఆదివారం ఆదివారం వచ్చి గాలి పీల్చి గాలి వదిలేయడానికి యోగా కోసమని ఆయన హార్సిలీ హిల్స్ వస్తాడట మదనపల్లిలో. ఆయన రావడానికి ఇబ్బందికరంగా ఉందంట, ఆడ కూడా ఒక చిన్న ఎయిర్పోర్ట్ కడతాడంట. అంటే ఎయిర్పోర్ట్లు కడతావు తప్ప వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఎయిర్పోర్ట్లు కడతావు తప్ప రైళ్లలో మాత్రం బోగీలు పెంచం, పేదవాళ్ళు మధ్యతరగతి ప్రజానికం ప్రయాణం చేసే దాంట్లో. కాబట్టి ఈ ప్రభుత్వం కార్పొరేట్లకు ఊడిగం చేసేటువంటి పద్ధతిలో ఇటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అలాంటి కార్పొరేట్లకు వ్యతిరేకంగా అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను కాపాడాలని, ఆ అటవీ భూములను కాపాడాలని, గిరిజనుల యొక్క సంస్కృతిని కాపాడాలని, గిరిజనులకు చెందాల్సినటువంటి 1R70 act ప్రకారం వాళ్లకు చెందాల్సిన పోడు భూములు వారు వ్యవసాయం చేసుకోవాలని చెప్పి అక్కడ అడవుల్లో కొట్లాడుతూ ఉంటే ఆ అడవుల్లో కొట్లాడే వాళ్ళందరిపైన మావోయిస్ట్ అని ముద్ర వేసి ఇప్పటికి 1600 మంది గిరిజనులు కాల్చి చంపారు. అది సరిపోలేదని చెప్పేసి మావోయిస్టు 2026 మార్చి 30 తారీఖు నాటికి మొత్తం మావోయిస్టు రహిత దేశంగా భారతదేశాన్ని చేస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ప్రకటించారు. మేము అడుగుతా ఉన్నాం సిపిఐగా, మావోయిస్టులు నిన్న 18వ తారీఖు జరిగినటువంటి ఎన్కౌంటర్, 19వ తారీఖు జరిగినటువంటి ఎన్కౌంటర్ నిజంగానే ఇవి విశాఖ జిల్లా రంపచోడవరంలో ఎదురు కాల్పులు జరిగాయా, లేకపోతే ఆసుపత్రి కోసం వచ్చి వైద్యం చేసుకునే వాళ్ళు పట్టుకొని పోయి మీరు కాల్చి చంపారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఏ పాలక ప్రభుత్వం అయినా కూడా విద్యను అందిస్తాం, వైద్యాన్ని ఇస్తాం, పేదరికాన్ని నిర్మూలిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఉపాధి కల్పన చేస్తాం, పారిశ్రామిక అభివృద్ధి చేస్తామని చెప్పి పాలక వర్గాలు ప్రకటిస్తాయి. అట్లా కాదు, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఇక్కడ ప్రశ్నించే గొంతుకల్లో మార్చి 31 తారీఖు నాటికి మేము చంపేస్తామని చెప్పి ప్రకటిస్తున్నారు. అంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కూడా కాలరాచి వేసి ఈరోజు మావోయిస్టుల పేరుతో వారిని అందరినీ కూడా హత్య చేసిందని చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఎన్కౌంటర్ను వ్యతిరేకిస్తూ ఉన్నాం, నిరసిస్తూ ఉన్నాం. ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశించమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అదేవిధంగా మావోయిస్టులు మరొక 55 మందిని అరెస్ట్ చేశారు. వాళ్ళు కూలీ కోసం వచ్చినటువంటి వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళు ఇప్పటి వరకు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. అరెస్ట్ చేస్తామంటారు, భిన్నమైనటువంటి ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. వాళ్ళను 24 గంటల్లో ఎవరైనా అరెస్ట్ అయితే యాజ్ పర్ భారత రాజ్యాంగం ప్రకారము 24 గంటల్లో సంబంధిత పోలీస్ స్టేషన్లో అయినా అప్పగించాలి, లేదా కోర్టు ముందరైనా హాజరుపరచాలి, లేదా మీ వాడు అరెస్ట్ అయినాడని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అవి ఏమీ లేకుండా నిర్బంధించి ఈరోజు వాళ్ళు ఉన్నారో పోయారో, మళ్ళీ చంపారో, ఎవరినోడిని చంపడానికి ఏం పథకాలు ఎత్తున్నారో, ఎందుకంటే మానవ హక్కులను ఇంత పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. శాంతి చర్చలకు వస్తామని చెప్పేసి తుపాకులతో వచ్చి లొంగిపోతామంటే మీరు లొంగిపోవడానికి వీల్లేదు, మీ రక్తం రుచి మేము మరగాల్సిందే అని చెప్పి కేంద్ర హోంశాఖ ప్రకటించిందంటే ఇంతకంటే దారుణం మరొకటి ఏమైనా ఉందా?
ప్రకటించావు. ఆపరేషన్ సింధూర్ అని పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటించావు. మేమేమన్నా వద్దంటివా? నువ్వు యుద్ధం చేయొద్దంటివా? కానీ అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్న ట్రంప్ సీజ్ ఫైర్ అని అనగానే నీ అమిత్ షా కోసం, నీ ఆదాని కోసం, నీ బాదాని కోసం అమెరికా వాడు మనం చేసే యుద్ధాన్ని కూడా వాడు ఆపమని చెప్తే మనం పాకిస్తాన్తో యుద్ధం ఆపాం. కానీ ఈ దేశ పౌరులు, ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంఘిక పరిస్థితుల్లో మార్పు రావాలని చెప్పి కోరుకునే వారిని ఏరివేస్తాం. ఏరివేయడం అనేటువంటిది మీ అబ్బ తరం కూడా కాదని చెప్పి మేము ప్రకటిస్తున్నాం. ఆ సిద్ధాంతం మార్క్సిజం, లెనినిజం అనేటువంటి బేస్ పైన ఆధారపడి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని నిర్మూలించాలంటే నీకు సాధ్యం కాదు. అమిత్ షా గారు దాన్ని చర్చల ద్వారా ప్రజల యొక్క సామాజిక ఆర్థిక సమస్యల పరిష్కారం ఎతకడం ద్వారానే అది పరిష్కారం అవుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ దీనిపైన హైకోర్టు ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.